అదిగో చూడు లైటు.
అదిగో చూడు లైటు.
కోడిగుడ్డు వైటు.
కోడిగుడ్డు వైటు.
నేను చెప్పేది రైటు.
నేను చెప్పేది రైటు.
మేమంతా వైట్.
మేమంతా వైటు.
ఇది ఏమిది?
లైటు.
లైట్ ఎప్పుడు వాడుతాము?
సాయంత్రం.
సాయంత్రం అయితే వేస్తాము, రాత్రిలో వెలుగుతా ఉంటుంది కదా. లైట్ వల్ల ఏం ఉపయోగము? వెలుతురునిస్తుంది. లైట్ వల్ల ఏం ఉపయోగమా?
వెలుతురునిస్తుంది.
వెలుతురులో ఏం చేస్తారు మీరు రాత్రి?
అన్నం తింటాము.
అన్నం తింటారు, చదువుకుంటారు, రాసుకుంటారు, ఇంకా ఆటలాడుకుంటారు. ఇంకా ఏదైనా పనులుంటే అన్ని పనులు రాత్రులు లైట్ వేసుకొని చేస్తారు, అవునా? ఇదేమిది?
కోడిగుడ్డు.
కోడిగుడ్డు ఏ రంగులో ఉంది?
వైట్.
వైట్ గా ఉంది కదా. కోడిగుడ్డు మీరంతా తింటారా? తింటారా? కోడిగుడ్డు మీ స్కూల్లో పెడతారా? పెడతారా? కోడిగుడ్డు తింటే ఏం లాభము? బలం వస్తుంది. కాబట్టి ప్రతిరోజు అందరూ ఏం తినాలి? కోడిగుడ్డు తినాలి. ఒకవేళ మనకు బలం లేదనుకో, ఏమవుతుంది? నీరసించిపోతాం, అవునా? శక్తి ఉండదు మనకు, ఎప్పుడు రోగాలు వస్తా ఉంటాయి, అవునా? మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఏం తినాలి? కోడిగుడ్డు తినాలి. ఎవరు చెప్పేది రైటు? నేను చెప్పేది రైటు. మనమంతా ఎట్లుంటాము? వైట్ గా ఉంటాం. మనమంతా ఎట్లుంటాము? వైట్ గా ఉంటాం, సరేనా?